Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ప్రతిరోజు ఈ Daily Bread కార్యక్రమం ద్వారా మరి దేవుని మాటలు వింటున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరూ బాగున్నారు కదా? మరి క్రిస్మస్ ఆ త్వరలోనే దగ్గరలో వచ్చేసింది కదండి క్రిస్మస్. ఈరోజు ఇరవై ఒకటి తారీఖు కదండి. ఇంకా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, నాలుగు రోజుల్లో క్రిస్మస్ పండుగ కదండి. అందరూ మరి ఎంతగానో సంతోషిస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నారు కదండి. పనులన్నీ జరుగుతున్నాయి కదా. మరి ఈ యొక్క ఇరవై ఐదు తారీఖు వరకు మరి క్రిస్మస్ సందేశాలే మరి ఈ Daily Bread కార్యక్రమంలో అన్న మరి వస్తూ ఉన్నాయి, అందజే అందజేయబడతా ఉన్నాయి. మరి దేవుని సేవకులు కూడా మరి ప్రతి సాయంకాలం కూడా మరి క్రిస్మస్ సందేశాలు మరి చెబుతూ ఉన్నారండి. ప్రతి ఒక్క మరి ఆ సందేశాల్లో మరి దేవుడు ఎన్నో విషయాలు మనకు నేర్పిస్తూ ఉన్నారు కదండి. మళ్ళీ ఈరోజు కూడా క్రిస్మస్ సందేశం ద్వారా నేను మీ ముందుకు వచ్చానండి. మరి వాక్యంలోనికి వెళ్ళిపోదాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండు నుంచి నేను అక్కడ మరి స్క్రీన్ మీద కనబడేది రెండు నుంచేనండి. అయితే నేను మొదటి నుంచి చదువుతాను. మత్తయి సువార్త రెండవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు నేను చదువుతానండి. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ఎక్కడి నుండి వచ్చారండి తూర్పు దేశపు జ్ఞానులు? తూర్పు ఆ ప్రాంతం నుండి వచ్చారు. తూర్పున ఏముంది? మన దేశం కూడా తూర్పు వైపే ఉంది. అయితే తూర్పున అరేబియా అరేబియా దేశాలు ఉన్నాయి, అలాగే పార్షియా దేశాలు, ఆ యొక్క మరి ఆ ముస్లిమ్స్ కంట్రీస్ ఉంటాయన్నమాట అక్కడ అంతా, సౌదీ అలాంటి మరి ఆ ప్రాంతం నుండి అక్కడ ఉన్నటువంటి మరి జ్ఞానులు వచ్చారంట. ఎక్కడికి వచ్చారు అని అంటే యూదా బెత్లెహేము అనే గ్రామానికి వచ్చి డైరెక్ట్గా హేరోదు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టిన వారు ఎక్కడ ఉన్నాడు? ఆయన ఎక్కడ పుట్టాడు? మేము ఆయన నక్షత్రం చూసి వచ్చాము అని అంటున్నారంట. ఆయన నక్షత్రాన్ని చూసి వచ్చారంట. ప్రతిరోజు నక్షత్రాలు చూస్తూ ఉన్నారు. అయితే మరి ఒక ప్రత్యేకమైన నక్షత్రం వారికి కనబడిందంట. ఎవరికి? జ్ఞానులకు. ప్రతిరోజు చూసే నక్షత్రాలు మామూలుగా మరి ఉన్నాయి, కానీ ఒక వింతైన నక్షత్రం వారికి కనబడింది. ఏంటి వింత? ఏంది వింతైన నక్షత్రం అని చెప్పి వారు మరి అన్ని శాస్త్రాలన్నీ ముందు పెట్టుకొని అన్ని చదువుతూ ఉన్నప్పుడు చదువుతూ ఉన్నప్పుడు యూదుల రాజుగా పుట్టిన వారు మరి ఆయన పుట్టినప్పుడు ఈ నక్షత్రము మరి వచ్చిందని తెలుసుకొని ఇంకా వెతుక్కుంటూ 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 వారు ప్రయాణం అయ్యారంట. ఎక్కడి నుండి ప్రయాణం అయ్యారంట అండి? తూర్పు దేశం నుండి బెత్లెహేం వరకు ప్రయాణం అయ్యారంట. ఇంచుమించుగా వారు మరి ఎన్ని కిలోమీటర్లు నడిచారో వచ్చారో తెలుసా అండి? రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు నడిచారంట వాళ్ళు. అలాగే వెయ్యి మైళ్ళ దూరం అన్నమాట వారు నడిచినటువంటి ప్రయాణం. మూడు నెలలు ఏడు నెలలు పట్టిందంట వారు రావడానికి. అయితే ఆ కీర్తన డెబ్బై రెండు పదిలో వాళ్ళు చాలా మందిగా వచ్చారంట. కానీ కొంతమంది విసుగు చెందారు. వాళ్ళు మరి ఆ ప్రయాణం చేసే ఆ యొక్క క్రమంలో మరి చాలా దూరం కదా, ఇంకెంతసేపు మేము ప్రయాణం చేయాలి, ఇంకెంత దూరం ఉందని కొంతమంది విసుగు చెంది మరి వెనుకకు వెళ్ళిపోయారు. కానీ మరి యేసయ్య దగ్గరకు వచ్చేసరికి ముగ్గురు మాత్రం మిగిలి ఉన్నారు. అందుకనే బంగారము సాంబ్రాణి బోళమని ఆ మూడు మూడు కానుకలు తెచ్చారు ముగ్గురు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. చాలా మంది వచ్చారంట. వాళ్ళు వారు విసుగు చెందారు, ప్రయాణము వారికి అవ్వలేదు. కానీ ఈ జ్ఞానులు మాత్రం, ఈ ముగ్గురు మాత్రము ఎంతో ప్రయాసముతో మరి యూదురాజుగా పుట్టినటువంటి ఆ యేసును చూడాలని ఉద్దేశంతో వాళ్ళు ప్రయాసమైన, కష్టమైన, ఇబ్బంది అయినా, ఆకలైనా, దప్పుకైనా వారు ఎంతో ప్రయాసముతో మరి వచ్చారంట. అయితే వారు దేని చూసి వచ్చారండి? వాళ్ళు నడిపించింది ఏంది అని అంటే నక్షత్రం నడిపించింది. వారి నక్షత్రం చూసారు. ఒక విచిత్రమైన నక్షత్రం కనబడింది ఆకాశంలో, ఎన్నలేని నక్షత్రము. అది చాలా వింతగా ఉంది, అది కొత్తగా ఉంది, దాని కళ మరి దాని వెలుతురు చాలా మరి ఎక్కువగా ఉంది, బ్రైట్నెస్ ఎక్కువగా కనబడుతుంది, వెరైటీగా వింతగా ఉందని చెప్పి ఆ వింత నక్షత్రాన్ని చూచి కనుక్కొని బెత్లెహేంకి వచ్చారంట. బెత్లెహేంలోకి వచ్చేసరికి మరి అక్కడ ఎవరున్నారండి? ఆల్రెడీ రాజుగా ఉన్నటువంటి హేరోదు ఉన్నాడు. అయితే యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని అతని రాజు దగ్గరకు వచ్చి రాజు ఎక్కడ ఉన్నాడంటే ఏమనిపిస్తుంది అని చెప్పండి? రాజు దగ్గరకు వచ్చి రాజు ఎక్కడ ఉన్నాడంటే కోపం వస్తుంది కదండి. ముందే ఆ హేరోదు చాలా మరి కంత్రి, ఖతర్నాక్ వ్యక్తి అనమాట ఆయన. ఆయన దగ్గరకు వచ్చి ఆయన అడిగితే ఆయన ఆయననే షాక్ అయిపోయారు. ఇక్కడ ఇక్కడ ఉంటే చూడండి, కలవరపడ్డారంట. ఈ సంగతి విన్నప్పుడు హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడ్డారంట. ఏంది, నేను కదా రాజు, నేను కదా పరిపాలిస్తున్నాను యూదా దేశం అంతటిని, నేను కదా శాసిస్తున్నాను, నా కనుసైగతో కదా ఇదంతా మరి జరుగుతుంది, నేను గాక యూదుల రాజు ఎవరు అని చెప్పి కలవరపడుతున్నారంట. ఎవరెవరు కలవరపడుతున్నారంట? వారి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా కలవరపడుతున్నారంట. ఆ యొక్క ప్రజలు అక్కడ ఉన్నటువంటి మరి అధికారులు కూడా కలవరపడుతున్నారు. నాలుగో వచనం చూడండి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములో అని చెప్పారంట. అప్పుడు తీశారండి ఈ యొక్క ప్రధానులు, జ్ఞాను, ఈ యొక్క మరి శాస్త్రులు. అప్పటిదాకా వారు ఏమి తీయలేదు, ఏమి చదవలేదు. వీరికి ఎప్పుడు బుద్ధి వచ్చింది చదవాలని? జ్ఞానులు వచ్చి చెప్పేంత వరకు తెలియట్లేదు వీళ్ళకి, అప్పటి వరకు తెలియదు వాళ్ళకి. కానీ జ్ఞానులు వారి మరి జ్ఞానులు కదండి, ఊరికనే జ్ఞానులు అని వ్రాయబడలేదు. వాళ్ళు చాలా జ్ఞానులు, అన్ని చదివిన వారు, అన్ని తెలిసిన వారు, వారికి ఎప్పుడో తెలుసు. అయితే వాళ్ళు ప్రయాణం చేసి వచ్చేసరికి మరి యేసు ప్రభు వారు ఇంట్లో ఉన్నారు. చూడండి, మళ్ళీ మన నేను కింద చదువుతూ ఉంటాను.
ఏమని చెప్పాడు? అంతటా హేరోదు ఆరో వచనం, ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొన తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను. ఎంత మరి కన్ని పర్సన్ అంటే చూడండి, మీరు మరి ఎక్కడ మరి పుట్టాడో ఆ ప్రాంతం ఆ ప్లేస్ మీరు తెలుసుకొని మీరు చూసి మళ్ళీ వచ్చి నాకు చెప్పండి చెప్పండి అయితే నేను కూడా మీతో పాటు నేను కూడా పూజించడానికి వస్తాను నేను కూడా అని అలా అబద్ధంగా కపట హృదయముతో చెబుతూ ఉన్నాడండి. అయితే ఇక్కడ ఏం జరిగింది? వారు రాజు మాట విని బయలుదేరిపోతుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. చూడండి, ఆ నక్షత్రం ఎంత సహాయం చేస్తుందండి. ఒకసారి మొదటిగా ఏం ఏం చూపించింది? యూదరాజు పుట్టాడని గుర్తుగా నక్షత్రం చూపించింది. రెండోది ఏం చూపిస్తుంది అని అంటే ఏ ఇంట్లో ఉన్నాడు అని చూపిస్తుందండి. మరి బెత్లెహేంలో చాలా ఇండ్లు ఉన్నాయి కదా, చాలా మంది నివసిస్తున్నారు కదా, మరి ఏ ఇంట్లో పుట్టి ఉన్నాడు ఎట్లా తెలుస్తుందండి? జ్ఞానులకు జస్ట్ వాళ్ళు ఏం కనుక్కున్నారు? బెత్లెహేంలో పుడతాడు, యూదుల రాజుగా ఉన్నట్టు యూదులను పరిపాలించే రాజు బెత్లెహేంలో పుడతారని మాత్రమే తెలుసు. అయితే బెత్లెహేంలో చాలా కుటుంబాలు ఉంటాయి కదా, చాలా మంది జనాలు ఉంటారు కదా, మరి ఏ ఇంట్లో పుట్టాడు క్రీస్తు ప్రభు వారనని వారు మరి అయోమయ పరిస్థితిలో ఉండవచ్చు కదండి. అయితే నక్షత్రం చూడండి ఎంత సహాయం చేస్తుందో. ఈ నక్షత్రం ఏం చేసిందంటే చూడండి, వారికి ముందుగా నడిచెను. వారు ఆ ఆ తొమ్మిది అవుతుంది చూడండి. ఇదిగో తూర్పు దేశంలో వారు చూసిన నక్షత్రం ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రం చూచి అత్యానంద భర్తులై ఇంటిలోనికి వచ్చారండి. నక్షత్రం చూసి వారు ఆనందించారంట. అబ్బాయి, ఈ నక్షత్రం మాకు ఎంత సహాయం చేస్తుంది, ఈ నక్షత్రం మాకు దారి చూపిస్తుంది, ఇల్లు ఎక్కడుంది, ఆ ఏ ఇంట్లో జన్మించాడు మరి యూదుల రాజు అని చెప్పేసి ఈ నక్షత్రము ఎంత సహాయం చేస్తుందని ఆ నక్షత్రం బట్టి వాళ్ళు ఆనందించారంట. అత్యానందం వారికి కలిగిందంట. ఎందుకు తెలుసా? అది దారి చూపిస్తున్నట్టు నక్షత్రం దారి చూపించింది. యేసు ప్రభు వారు ఏ ఇంట్లో ఉన్నారు, ఏ ఇంట్లో మరి అతను జన్మించాడని చెప్పి జన్మించి జన్మించిన తర్వాత ఒక ఇంట్లో ఉన్నాడు కదా, ఆ ఏ ఇంట్లో ఉన్నాడని చెప్పి ఆ నక్షత్రం చూపిస్తుందని చెప్పి సంతోషంగా వారు ఆనందించారంట. అలాగే ఏం చేశారంటే వాళ్ళు ఇంట్లోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఏం చేశారండి వాళ్ళు? వచ్చారు, సాగిలపడ్డారు. అలాగే వారు తెచ్చినటువంటి విలువైనటువంటి కానుకలు బంగారం తెచ్చారు, అలాగే బోళము తెచ్చారు, అలాగే సాంబ్రాణి తెచ్చారు. బంగారం దేని గుర్తుగా ఉందంటే రాజరికానికి గుర్తు. ఆయన రాజు కదా, యూదుల రాజు కదా అని ఆ రాజుకు రాజు కాబట్టి రాజు గుర్తుగా, రాజరికానికి గుర్తుగా బంగారాన్ని, మరి విలువైన బంగారాన్ని తెచ్చారండి. అలాగే సాంబ్రాణి తెచ్చారు. మరి పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారంలో సాంబ్రాణి ధూపం వేయాలి. ధూపం ఎవరు వేస్తారండి? యాజకులే వేస్తారు. అంటే యాజకునికి గుర్తుగా మరి సాంబ్రాణి తెచ్చారు. అలాగే బోళము తెచ్చారు. బోళము చేదుగా ఉంటుంది. అది చేదు దేని గుర్తు అని అంటే మరి యేసు ప్రభులు వారు సిలువలో మరణిస్తారని ఆ యొక్క మరి సందర్భాన్ని గుర్తు చేసుకుని వారు ఆ యొక్క ముందు చూపుతోనే, వాళ్ళు జ్ఞానులు కదండి, అన్ని కూడా మరి వారు ఆ ఆ యొక్క మరి రాబోయే వాటి గురించి గ్రహించి వివేచించి మరి వాళ్ళు అవన్నీ కూడా మరి తీసుకొని వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తీసుకొని వచ్చి ఏం చేశారండి? మరేమో ఉంది అక్కడ. అలాగే మరి శిశువైనటువంటి యేసు బాబు కూడా అక్కడ ఉన్నారు. కానీ ఎవరు పూజించారు? ఎవరు ఎవరి దగ్గర సాగిలపడ్డారండి? మరేమో దగ్గర కాదు సాగిలపడింది వాళ్ళు. ఎక్కడో తెలుసా? ఇదిగో లోకరక్షకుడైనటువంటి యేసయ్య పాదాల సన్నిధిలో వారు సాగిలపడ్డారు. వారు జ్ఞానులు కదా, వారు జ్ఞానము జ్ఞానవంతులు కదా, పండితులు కదా, చదువుకున్న వారు కదా, వారు ధనవంతులు కదా. వారి ధనాన్ని పక్క పెట్టేశారు, జ్ఞానాన్ని పక్క పెట్టేశారు, పేరు ప్రఖ్యాతలన్నిటినీ పక్కకు పెట్టేసి ఆ యొక్క లోకరక్షకుడైనటువంటి యేసయ్య ఎదుట సాగిలపడ్డారండి. అదండి క్రిస్మస్ అంటే. కొంతమంది గర్వం దేవుని సన్నిధిలో మరి కింద కూర్చోడానికి కూడా గర్వమే కొంతమందికి. కుర్చీలే కావాలి ఎంతసేపు, కింద కూర్చోరు, మోకరించరు, చప్పట్లు కొట్టరు, కళ్ళు మూసుకోరు. ఎంత గర్వమో కొంతమందికి కదండి. ఎలిజబెత్ రాణి మందిరానికి వెళ్ళినప్పుడు ఆమె ఏం చేసేదో తెలుసా అండి? ఆమె మరి రాణికి ఏముంటుందండి? కిరీటం కిరీటం ఉంటుంది కదా. మరి ఆ కిరీటాన్ని తీసి మందిరంలో వచ్చిన తర్వాత మరి కిరీటాన్ని తీసి పక్కకు పెట్టి ఆమె మరి ప్రార్థన చేసుకునేదంట. ఎంత గొప్ప మరి ఆమె గుణం చూడండి. నేను ఈ రో ఈ రాజ్యాన్ని నేను పరిపాలిస్తుండొచ్చు, కానీ అందరినీ పరిపాలించేది యేసయ్య అని చెప్పి యేసయ్య సన్నిధిలో ఆమె తగ్గించుకొని ఆ రీతిగా ఉండేదండి. ఈ జ్ఞానులు కూడా తగ్గించుకొని సాగిలపడ్డారంట. సాగిలపడి నమస్కారం చేశారంట. చూడండి, వాళ్ళ జ్ఞానం అన్ని పక్క పెట్టేస్తారు. వారు చాలా జ్ఞానులు, మంచి చదువుకున్నవారు. అన్ని చదువుకొని అన్ని చేసి కూడా అన్ని మరి తగ్గించుకొని మరి దేవుని ఎదుట సాగిలపడి నమస్కరిస్తుంటే మనుషులమైన మనకు, ఏమి లేని వారికైనా మనకి ఎందుకంటే అంత గర్వాలు? ప్రేమను దేవుని బిడ్డలారా, గర్వించకూడదు, తగ్గింపు కలిగి ఉండాలి. తగ్గించుకున్న వారు హెచ్చిస్తారని దేవుడు చెప్పాడు కదా, యేసు ప్రభు చెప్పాడు కదా. దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి ఒక మార్గ మార్గమున తమ దేశమును తిరిగి వెళ్ళారు. స్వప్నమందు దేవుడి చేత వాళ్ళు ఆ జ్ఞానులు బోధింపబడి మీరు మరి ఎలా వచ్చారో అలా వెళ్ళకండి, మీరు వేరే మార్గం వెళ్ళండి అని చెప్తే దేవుని మాటకు లోబడి వారు ఆ మార్గం గుండా వెళ్ళిపోయారంట. చూడండి, నక్షత్రం ఏం చేసిందండి వీరికి? దారి చూపించింది నక్షత్రం. నక్షత్రము ఎక్కడ జన్మించారో అది చూపించింది నక్షత్రం. అయితే నేను ఒక మూడు వాక్యం నేను చదివి వినిపిస్తానండి.
దానియేలు పన్నెండవ అధ్యాయము మూడులో మనం చదువుకున్నట్లయితే, దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడులో చూడండి, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకొనుచు నడుచుకొనుచు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే నీతి మార్గంలో నడుచుకొని పాపమును అసహించుకొని నీతి మార్గం నడుచుకుంటూ ఎవరైతే అనేకులను ఆ దేవుని వైపు, ఆ యేసు వైపు త్రిప్పుతారో వారందరూ నక్షత్రాలంట. హల్లెలూయా. నక్షత్రాలతో మరి దేవుని వాక్యం పోల్చబడింది. ఎవరిని పోల్చబడింది? ఎవరిని నక్షత్రాలుగా పోల్చబడింది అంటే నీతిగా నడుచుకునే వారికి, నిజాయితీగా ఉన్న వారికి, తగ్గింపు కలిగి ఉన్న వారికి, అలాగే ఎందరైతే అనేకులను దేవుని వైపు త్రిప్పుతారో, ఆయన వైపు త్రిప్పుతారో వారందరూ కూడా నిరంతరము ప్రకాశించే నక్షత్రాలుగా ఉంటారంట. హల్లెలూయా. నక్షత్రాలు ఎలా ప్రకాశిస్తాయండి? అవి ప్రకాశిస్తుంటే వెలుగునిస్తాయి కదండి. అలాగే మనం కూడా మరి వెలుగుగా దేవుడు పెట్టాడు. ఏమన్నాడండి దేవుడు? యేసయ్య ఏమన్నాడు? మన మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో పద్నాలుగులో మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు అని అన్నారు కదా. అంటే నక్షత్రాలే ఉన్నారు, వెలుగుగా ఉన్నారు మీరు. నేను ఈ లోకం వెలుగై ఉన్నట్లు మీరు కూడా లోకానికి వెలుగై ఉన్నారని మరి యేసు ప్రభు వాక్యం మరి యేసు ప్రభులో చెప్పారండి. మరి మనం ఏమై ఉన్నాము? నక్షత్రాలు. మనము ఇంటి మీద నక్షత్రాలు పెట్టుకుంటారు కదండి. నక్షత్రాలు ఎందుకు పెట్టుకుంటారు తెలియకుండానే కొంతమంది పెట్టుకుంటారు కదా. మంచి మంచి నక్షత్రాలు ఇప్పుడైతే మరి ఎన్నెన్నో వెరైటీ వెరైటీ నక్షత్రాలు వచ్చాయి కదండి. నక్షత్రానికి కోణాలు ఎన్ని ఉండాలండి? మామూలుగా ఐదు కోణాలు ఉంటే అది మంచి ఒక నక్షత్రం ఆకారంలో కనబడుతుంది కదండి. కానీ కొంతమంది పెట్టుకుంటారండి, అది ఎన్ని కోణాలో మరి ఇరవై ముప్పై కోణాలు ఉంటాయి వాటికి. అలాంటి నక్షత్రాలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. నక్షత్రం ఎందుకు పెట్టుకుంటున్నారు? ఆ నక్షత్రం ఏం చేసింది? జ్ఞానులకు దారి చూపించింది నక్షత్రం. మరి నక్షత్రం పెట్టుకుంటున్నావు కానీ మా నక్షత్రంగా జీవిస్తున్నావా? ఆ నక్షత్రం ఎంత మరి సహాయం చేసింది జ్ఞానులకు? మరి మీరు సహాయం చేస్తున్నారా? దేవుని గురించి చెప్తున్నారా? సాక్షులుగా ఉంటున్నారా? లోకానికి వెలుగే ఉన్నారు మీరు అని దేవుడు చెప్పాడు కదా. మరి వెలుగుగా ఉంటున్నారా? మంచి సాక్ష్యం కలిగి ఉంటున్నారా? అనేకులకు మరి దేవుని గురించి మరి చెబుతున్నారా? ఏస సువార్త, సత్య సువార్త, మరి నిత్యరాజ్యపు సువార్తను మరి చెబుతున్నారా? ఎవరైతే చెబుతారో, ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో, అనేకులు తిప్పుతారో వారిని నక్షత్రంతో మరి దేవుని వాక్యం పోల్చిందండి. ఫిలిప్పీ పత్రిక రెండు పద్నాలుగు పదిహేను పదహారు మనము కొన్ని వచనాలు చదువుకుందామండి. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు. నిరపరాధులను నిష్కలంకులను అనిద్దులను దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయాలను మాని సమస్త కార్యములను చేయుడి, అట్టి జనము మధ్యన మీరు జీవవాక్యమును చేత పట్టుకొని. ఎవరి ఎట్టి ఎట్టి జనుల మధ్య అండి? ఎట్టి జనుల మధ్యలో అంటే మీరు పైన మన మనం చదివితే అక్కడ మరి వ్రాయబడి ఉంటుందండి. కొన్ని వచనాలు మీరు అవి చదవండి. అయితే జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఎలా కనబడుతున్నామంటే జీవవాక్యం చేత పట్టుకొని మనము లోకంలో జ్యోతుల వలె అంటే నక్షత్రాల వలె కనబడుచున్నామంట. జీవవాక్యాన్ని చేత పట్టుకున్నటువంటి మనము నక్షత్రం వలె కనబడుతున్నామంట. మరి కొన్ని నక్షత్రాలు మరి ఆరిపోయిన నక్షత్రాలుగా ఉంటున్నాయేమో ఒకసారి గమనించుకోండి ప్రేమైన దేవుని బిడ్డలారా. రక్షణ పొందుకొని కూడా, దేవుని గురించి తెలుసుకొని కూడా, బాప్తిసాలు తీసుకొని కూడా మరి కొన్ని రోజులు భక్తి చేసి మళ్ళీ తర్వాత ఆరిపోయినటువంటి నక్షత్రాలుగా ఉన్నారు చాలా మంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ క్రిస్మస్ మరి సందేశాల ద్వారా మీరు మరి ఆ యొక్క మరి ఆరిపోయిన స్థితిలో ఉన్నట్లయితే ఇదిగో మరలా మరలా దేవుడు మరి పిలుస్తూ ఉన్నాడు. మరలా ఆయన వైపు తిరగండి, ఆయన సన్నిధికి వచ్చి క్షమాపణ కోరుకోండి. దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. అయ్యా నిజమే, నేను తప్పిపోయాను, నేను ఆరిపోయాను, నన్ను మరలా వెలిగించయ్యా, నన్ను నీ కొరకు వెలిగించు నాయనా, నేను మరలా నీ కొరకు నిలబడాలయ్యా, నాకు శక్తి దయచేయి, నాకు బలము దయచేయి, నాకు కృప దయచేయి అని నువ్వు అడిగితే దేవుడు తప్పకుండా మరలా నీకు ఆ కోల్పోయిన రక్షణ ఆనందం దేవుడు మరలా ఇస్తాడు. దావీదు అంటాడు కదా, నేను కోల్పోయిన రక్షణ ఆనందం ఆనందం నాకు మరలా ఇవ్వయ్యా. అడగాదా లేదా? దావీదు అడిగాడు కదండి. అడిగినప్పుడు దేవుడు తప్పకుండా ఇస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ ఎలా ఉండాలి? మనము జీవాక్యం చేతి పట్టుకున్నటువంటి నక్షత్రాల వలె ఉండాలి. హల్లెలూయా. ఇంకొక వాక్యం చదివి నేను ముగిస్తానండి నా మాటలు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు తొమ్మిది నేను చదువుతానండి. రెండు తొమ్మిది రెండు తొమ్మిది. అయితే మీరు చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజుల యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు చీకట్లోనే ఉన్నాం కదండి. ఒకప్పుడు మనకు తెలియదు, చీకట్లో ఉన్నాము. అయితే ఆశ్చర్యకరమైనటువంటి ఆయన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. ఇప్పుడు మనము చీకటి వారము కాదు, మనము ఎవరమో వెలుగు సంబంధులము, నక్షత్రాలము. ఈ లోకంలో అనేకులను మరి దేవుని వైపు నడిపించే, మందిరాలకు నడిపించే, ఆయన సన్నిధికి నడిపించే నక్షత్రాలము. హల్లెలూయా. ఆ రోజు మరి మొదటి క్రిస్మస్ న మరి జ్ఞానులను మరి ఆ నక్షత్రము యేసయ్య ఉన్న ఇంట్లో ఇంటి వరకు నడిపించింది. మరి మనము యేసయ్య మందిరాలకు నడిపించే నక్షత్రాలుగా ఈ లోకంలో దేవుడు మన నిన్ను నన్ను మనందరినీ పెట్టాడు. అందుకే దేవుడు మనం వెలిగించాడండి. ప్రేమ దేవుడు బిడ్డ, మనం వెలగాలి దేవుని కొరకు, ఆరిపోకూడదు, చీకటిలో మరి మర మరలా వెళ్ళిపోకూడదు. ఆయన రాకడ వరకు మనము ఇలాగ నక్షత్రాలు నిరంతరం ఎలాగైతే నక్షత్రాలు ప్రకాశిస్తాయో మనం కూడా ఈ లోకంలో నిరంతరం ఆయన రాకడ వరకు మరి నక్షత్రాల వలె మరి వెలిగి అనేకులను వెలిగించే అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. మరి అయ్యా నాయన ప్రతిరోజు ఈ రీతిగా మరి నాయన మరి క్రిస్మస్ సందేశాలు ప్రభా మరి అనుగ్రహింపబడుతూ ఉన్నాయి తండ్రి యేసయ్య. ప్రతి ఒక్క మరి నాయన అంశం ద్వారా ఎన్నో విషయాలు మాకు తెలియచేస్తూ ఉన్నారు. ఈ రోజు మా నక్షత్రం ద్వారా ప్రభా కొన్ని విషయాలు మరి ధ్యానం చేసుకునే కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఆ మరి నాయన జ్ఞానులకు దారి చూపించినటువంటి నక్షత్రం, జ్ఞానులు మరి ఆ నక్షత్రం చూసి ఎంతో మరి అత్యానంద భరితులు అయ్యారు ప్రభా యేసయ్య. మరి మమ్మల్ని కూడా నాయన ఈ లోకంలో మరి నక్షత్రాలుగా మీరు ఉంచారయ్యా తండ్రి, నీకు స్తోత్రములు. మరి మేము కూడా అనేకులకు నాయన మరి తండ్రి నీ సన్నిధి నడిపించే మరి నక్షత్రాలుగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా మరి ఆ నక్షత్రం ఎంత మరి నాయన తండ్రి యేసయ్య మరి మరి జ్ఞానులకు నాయన ప్రభా తండ్రి చక్కటి దారి చూపించింది, త్రోవ చూపించింది తండ్రి, నీకు స్తోత్రాలు అయ్యా. మేము కూడా అటు రీతిగా మరి ఉండునట్లుగా అనేకులను మరి నాయన నీ వైపు త్రిప్పి నాయన నిరంతరము ప్రకాశించే నక్షత్రాలు జ్యోతుల వలె మరి నాయన మేము ఉండునట్లుగా సహాయం చేయమని ఈ మాటలు ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే వింటున్నారో ప్రియులు వారందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకునండి అయ్యా. కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి, నీకు స్తోత్రాలు. పేరు పైన తండ్రి బిడ్డలందరినీ ఆశీర్వదించమని, వారు చేసిన ప్రతి ప్రార్థనకు మీరు జవాబు దయచేయమని, కృప వెంబడి కృపను అనుగ్రహించి సకల దీవుల చేత నింపమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామను బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.